Hi all, welcome back to my channel. ఏంటి ఆద్య నైట్ రెడీ ఎక్కడికి వెళ్తుంది అనుకుంటున్నారా? అత్తిలి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి కోసం చాలామందికి తెలుసు కదండి ఎంత బాగా చేస్తారో. మేము వెళ్ళాము. ఎవ్రీ ఇయర్ వెళ్ళేదాన్ని చిన్నప్పుడు, ఈ ఇయర్ మళ్ళీ వెళ్ళాము. మేమందరం కలిపి వెళ్ళాం. ఆద్యాన్ని తీసుకుని వెళ్ళాం. అన్ని షాప్స్ చూసి అనానా నానా అది నానా ఇది అని అంటూనే ఉంటుంది. మాతో పాటు మీరు కూడా చూస్తారనేసి ఈ వీడియో చూడండి. మనం ఎంట్రన్స్ దగ్గర ఉన్నాము. గుడి దగ్గరికి చాలా దూరంగా ఉంటాయండి షాప్స్ అన్నీ వేసేస్తారు. ఆ దారంతా మనకు అన్నీ ఇవి తీర్థంలాగా పెడుతూ ఉంటారండి. చాలా రకాలు వేశారు. ఈసారి అయితే ఎక్కువ ఫుడ్ కొట్టులాగా కనిపించినాయి నాకు. అన్ని ఫుడ్ ఇవే ఎక్కువ ఉన్నాయి. తర్వాత జ్యోతిష్యాలు ఇవన్నీ చెప్పించుకునే వాళ్ళు చిలక జ్యోతిష్యం రకరకాలుగా పెట్టారు. టాటూ షాప్స్ అన్నీ చాలా ఉన్నాయండి. అన్నీ చూసుకుంటూ చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళాలి గుడి దగ్గరికి వెళ్ళాలంటే. మనకి దారంతా ఏదో ఒకటి ఉంటూనే ఉంటుందండి. ఇదేదో రోబో గేమ్ లాగా మ్యూజిక్ లాగా ఉంటుంది అనుకుంటా, మేబీ మ్యూజిక్ అనుకుంటా. ఆ షాప్స్ ఈ షాప్స్ చాలా ఉన్నాయండి. ఆద్య నాన్న అది నాన్న ఇది దానికి అవసరమన్నా అవసరం లేకపోయినా ఏంటని అడగడం కోసం అని అడుగుతుంది. మనం ఇంకా ఎంట్రన్స్లోనే ఉన్నామండి. చాలా క్రౌడ్ ఉంది. మేము వెళ్ళింది అయితే షష్ఠి రోజు సాయంత్రమే వెళ్ళాము. అందుకనో ఏంటో కానీ చాలా క్రౌడ్, అస్సలు మాటల్లో చెప్పలేము. జీళ్ళు అలా సాగే జీళ్ళు తినటమంటే ఎంతమందికి ఇష్టమో తప్పకుండా కామెంట్ చేయండి. నాకైతే అప్పటికప్పుడు చేసి సాగే జీళ్ళు తినటం అంటేనే ఇష్టం. చిన్నప్పుడు అలా వేడిగా చేసి అక్కడికక్కడే తీసుకుని అక్కడికక్కడే తినేసేదాన్ని. చిన్నపిల్లలు పాపం జ్యోతిష్యం చెప్పుకుంటున్నారు, పెద్ద అయ్యాక ఎలా ఉండాలో తెలియాలనేసేమో. నెక్స్ట్ ఇంకా మనకి టర్నింగ్ ఉంటుందండి లోపలికి అనేసి. మనకి కాలువ ఉంటుంది, కాలువకు అవతల కూడా తీర్థం ఉంటుంది. ఇటు సైడ్ ఎక్కువ ఉంటాయి, అటు సైడ్ కొంచెం తక్కువ ఉంటాయి. మనం కా కాలువకి ఇటు గుడి వైపుకు వెళ్తున్నామండి. కాలువకి అవతల బ్రిడ్జ్ కూడా కడతారు ఎవ్రీ ఇయర్, ఈ ఇయర్ కూడా కట్టే ఉంటారు. మీకు తప్పకుండా చూపిస్తాను.
చూసారా ఎంత లైటింగ్, ఎంత దూరం వెళ్ళినా కూడా ఇంకా వెళ్తూనే ఉంటున్నాము. ఒకటి కాదండి, ఆల్మోస్ట్ అన్ని షాప్స్ అన్ని రకాలు ఉంటాయి. ఉన్నవే రిపీటెడ్ చాలా ఉంటాయి. పెళ్ళిళ్ళకి డెకోర్ చేసుకుని కానీ పండగలప్పుడు గుమ్మాలు అలంకరించుకుని కాడి నుంచి మొత్తం ఉంటాయండి. ఇలాంటప్పుడే ఎక్కువ షాపింగ్ చేసి తీసుకుంటారు చాలామంది. బ్యాంగిల్స్ చాలా టైప్స్ ఉన్నాయండి. మనం నడిచే రోడ్లో ఇది ఎండింగ్ అనమాట. అదిగో బ్రిడ్జ్కి అవతల ఎక్కువ ఇవి ఆడుకునేవి ఉంటాయండి. పిల్లలు ఆడుకునే giant wheel, Columbus, break dance ఇవన్నీ ఉన్నాయి. మనమైతే గుడి దగ్గరికి వెళ్తున్నాం కాబట్టి ఇటు సైడ్కి, రైట్ సైడ్కి వెళ్తున్నాము. ఇటు కూడా చాలా షాపింగ్ ఉంటుందండి. ఇంచుమించు మనకు గుడి చుట్టూరు సరౌండింగ్స్ అంతా షాపింగ్ ఏరియానే. ఇంకా కొంచెం డిస్టెన్స్లో మళ్ళీ ఇటు సైడ్ కూడా జైంట్ వీల్ ఇవన్నీ ఉంటాయి. అక్కడివి ఇక్కడివి ఎప్పుడు ఇటు సైడ్ పెద్దవి పెడతారు గుడి సైడు, కాలువకి అటు సైడ్ కొంచెం చిన్నవి పెడతారు. అండ్ పీచ్ మిఠాయి చిన్నప్పుడు ఎంతమంది తినేవారో తప్పకుండా కామెంట్ చేయండి. మనకి ఆల్రెడీ ప్యాక్ చేసినవి అన్నీ ఇస్తున్నారు, లేదా మన ఎదురుగుండా అన్న చేసిస్తున్నారు. మేమైతే ఫ్రెష్దే తీసుకున్నాం.
అండ్ కొలంబస్ చూడండి, ఎవరు లేకపోయినా ఎంత హైట్ నుండి వెళ్తుందో. కింద నుండి చూస్తే బాగానే ఉంటుంది, కానీ అందులో ఉండి చూస్తేనే బాబోయ్ అనిపిస్తుంది. మనం గుడి దగ్గరికంటే వచ్చేసామండి. అసలు క్రౌడ్ కోసం అయితే అస్సలు చెప్పనవసరం లేదు, చాలా క్రౌడ్ ఉంది. అస్సలు మనం ఎటు నడవడానికే లేదు. ఇంచుమించు జాయింట్ వీల్ చూసారా, చందమామను తాకుతున్నంత హైట్లో ఉన్నట్టుంది. చాలా భయం వేసింది. లక్కీ అయితే ఎక్కేస్తానన్నాడు. గుడి దగ్గరికి వచ్చామండి. మనం గుడి దగ్గరికి వచ్చినప్పటికీ చాలా లైన్ ఉంది మనకి. ఇంకా గుళ్ళో ఫోన్ అలౌడ్ కాదు కాబట్టి నేను ఇంకా అక్కడ వీడియో స్టాప్ చేసేసాను. నెక్స్ట్ మళ్ళీ నేను షాపింగ్కి వచ్చినప్పటికే కెమెరా ఆన్ చేశాను. మొత్తం సెట్స్ వైజ్ పెంగాని సామాన్లు అన్నీ అమ్ముతారండి. కాకపోతే చూసి తీసుకోవాలి, కొన్ని డ్యామేజ్ కూడా ఉంటాయి. నేను నెక్స్ట్ చిల్డ్రన్ ప్లే ఏరియాకి వచ్చాము. ఇదైతే ఆద్య అని లక్కీ ఎక్కారు. ఇద్దరు అస్సలు భయపడలేదు. లక్కీ దేనికి భయపడ్డా, ఆద్య కూడా భయపడదు. ఇద్దరు ఎక్కేసి బాగా ఎంజాయ్ చేశారండి ఇద్దరు. పిల్లలకి అదే కదండి సరదా, ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వాళ్ళకి నచ్చింది ఎక్కడ ఇవే కదా వాళ్ళకి సరదా. చూడండి గుడి లైన్ చూడండి ఎంత ఉందో. అండ్ ఆద్యని లక్కీ ఎక్కారు చూడండి, లాస్ట్ భోగిలో కూర్చున్నారు ట్రైన్లో. అస్సలు భయపడుతుందేమో అని అనుకుంటాను, అస్సలు భయపడదు. మొత్తం ట్రైన్ మొత్తానికి ఉన్న చిన్న పిల్ల అదే. అందరూ చిన్నవాళ్ళే కానీ ఆద్య బాగా చిన్నది. అయినా ఏదో లగ్జరీగా కార్లో కూర్చున్నంత స్వతహాగా ఎలా కూర్చొని చూస్తుందో చూడండి. ఎంజాయ్ చేస్తుంది. కనీసం మేము పిలిచినా కూడా పలకట్లేదు.
నైన్ అయిందండి. క్రౌడ్ బాగా పెరిగిపోతున్నారు. అస్సలు షష్ఠి తీర్థం అంతా బోరల సౌండేనండి. ఇంకెటు నుంచి ఎవరి మాట ఎవరికి వినిపించుకోదు. పిల్లలు చాలా జాగ్రత్తగా తీసుకువెళ్ళాలి. మేము వెళ్ళినప్పటికే మూడు అనౌన్స్మెంట్ వచ్చినాయి, ముగ్గురు ముగ్గురు పిల్లలు తప్పిపోయారు అనేసి. మా అక్క చూడండి లైన్గా ఒకదాని తర్వాత ఒకటి అన్నీ తీస్తుంది. ఒకసారి ఫిష్, ఒకసారి పాము తీస్తుంది. భయపడతారేమో అని చూస్తే పిల్లలే పట్టుకుని చూపిస్తున్నారు. నెక్స్ట్ అనదర్ ప్లే ఏరియాకి వచ్చాము. ఇందాక ఒక ప్లే ఏరియా, ఇది ఒకటి. మొత్తానికి మనం చాలానే చూసాం. ఇప్పుడు ఇది రెండోది. ఇందాక కొలంబస్ అండ్ జాయింట్ వీల్ చూపించాను. అండ్ ఇక్కడ జాయింట్ వీల్ కొంచెం కిడ్స్ ఆడుకునే గేమ్స్ లా కూడా ఉన్నాయి. ఇక్కడ స్మోకీ ఫుడ్ చాలా రకాలనే, నాకు చాలా వాటి పేర్లు తెలీదు. ఇది చూడండి పిల్లలది ఇది. అది చూసి ఆద్య కూడా ఎక్కేస్తానంటుంది. వాళ్ళ నాన్నేమో ఇది ఎక్కువ కొంచెం గంతులేస్తావని చెప్తున్నారు. ఇదే ఎక్కుతానని తలలాగే ఊపుతుంది. అండ్ రిమైనింగ్ చూడండి, ఒకదాన్ని చిన్నప్పుడు అనుకునేదాన్ని ఒకదాన్ని ఒకటి గుద్దేసుకుంటాయేమో అలాగేలాగని. ఎక్కగా ఎక్కగా తెలిసింది దేనికి ఏది టచ్ అవ్వకుండా వాళ్ళ ప్రీ ప్లానెడ్గా అది అరేంజ్ చేస్తారనేసి ఆ గేమ్ అయితే ఆడుకున్నారు. నెక్స్ట్ గుడి కమిటీ వాళ్ళకి సంబంధించి ఇవి మ్యూజిక్స్ అని ఒకదాని తర్వాత ఒకటి వెళ్తూనే ఉన్నాయండి. వీటి వెనకాల చాలా జనం వచ్చేసారు. ఇవి కనుక వస్తే ఫస్ట్ తప్పించుకుని వెళ్ళిపోవాలి. ఆద్య చూడండి డ్యాన్స్ చేస్తుంది వాళ్ళు చెప్పింది పాడిన పాటలకి కట్టని.
అలా చూసిందల్లా కొనేయమంటుందండి ఆద్య. నెక్స్ట్ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇవి కొంచెం సోఫాల్లాగా చిన్న చిన్న పిల్లలు కూర్చునే దానిలాగా ఉంది. ఇది కావాలని కూర్చుంది, అస్సలు వెళ్ళనివ్వట్లేదు, దాన్ని దాటనివ్వట్లేదు. ఒక షాప్ దాటినా మళ్ళీ వెంటనే ఇంకో షాప్లో అన్నా ఉంటున్నాయి. సరేలే ట్రై చేద్దాం, కనీసం కూర్చుంటుందేమో అనేసి అంటే కూర్చోడానికి భయపడుతుంది. ఇంకా బ్యాట్ బాల్ తీసుకున్నాడు ఆద్య. నెక్స్ట్ అయితే మనం కాలువకి అవతల సైడ్ అన్నీ చూసేసామండి. ఇప్పుడు అటు సైడ్ వెళ్తున్నాము. బ్రిడ్జ్ ఎవ్రీ ఇయర్ కడతారు. ఎంత జనం ఉన్నారో చూడండి ఓన్లీ బ్రిడ్జ్ మీద. ఇంకా తీర్థంలో ఇంకెంతమంది ఉంటారో చూడండి. ఇటు సైడ్ మొత్తం ఎక్కువ షాపింగ్ కన్నా ఇటు సైడ్ ప్లే ఏరియా మొత్తం అన్నీ ఆడుకోవడానికే. బ్రిడ్జ్ మొత్తం ఊగిపోతుందండి, క్రౌడ్ ఎక్కువ ఉన్నారు కదా. ఈసారి అటు సైడ్ కాలువ అటు సైడ్ కన్నా ఇటు సైడే ఎక్కువ ఉన్నాయి అనిపించింది. ఇంక అన్ని గేమ్సే కదా, నాకు అంతేం నచ్చలేదు. ఇంక సరే అని వచ్చేసాను. చిన్నప్పుడు ఎప్పుడో తినేవాళ్ళు మీ ఐస్లు. ఈ ఫ్లేవర్స్ అందరికీ గుర్తున్నాయా? రోజ్, మ్యాంగో, పిస్తా, చాక్లెట్ అండ్ నార్మల్ ఫ్లేవర్, అది బ్లూ కలర్ది. నేనైతే ఎక్కువ చాక్లెట్ తీసుకున్నాను. చిన్నప్పుడు మెమరీస్ అన్నీ ఇలాంటి తీర్థంలోనే కదండి నెరవేర్చుకునేది. అండ్ మీలో ఎవరైనా కనుక మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. Thank you, thanks for watching. Bye bye.